నూట ఎనభై చదరపు అడుగుల గది ఏదైతుందో ఆ గదిలో దాదాపు ఐదు వందల సోనాలి నాటుకోళ్లను పెంచుతున్నారు వెంకన్న గారు. మనతో వెంకన్న గారు ఉన్నారు. మనం ప్రస్తుతానికి కేతేపల్లి మండలం తుంగతుర్తి అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో నూట ఎనభై చదరపు అడుగులు ఉన్న గదిలో ఈ ఐదు వందల నాటుకోళ్లను పెంచుతున్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకన్న గారు నమస్తే.
నమస్తే.
కేవలం నూట ఎనభై చదరపు అడుగులు ఉన్న రూమ్లో దాదాపు ఐదు వందల సోనాలి నాటుకోళ్లను పెంచుతున్నారు. ఇంత చిన్న రూమ్లో అన్ని కోళ్ళను ఎలా పెంచుతున్నారు?
ఫస్ట్ వేరే వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ తీసుకున్నాం. ఆ పిల్లలు ఇచ్చే అతన్ని కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, సార్ అసలు ఎట్లా పెంచాలి, ఏం చేయాలి, దానికి మాకు కొద్దిగా సలహా ఇవ్వండి అని చెప్తే వాళ్ళు వచ్చేసి మేము మీకు ఎంత వెడల్పు ఉంది రూమ్ అని చెప్పారు. అయితే ఇట్లా పదిహేను ఫీట్ల పొడవు, పది పన్నెండు ఫీట్ల వెడల్పు ఉంది,
వెడల్పు పదిహేను, పన్నెండు పొడవు
ఇట్లా ఉంది అని చెప్పేసినాం. చెప్పిన తర్వాత సరే దాంట్లో ఐదు వందల పిల్లలు సరిపోతాయి, నేను వచ్చి చూసిన తర్వాత నీకు అన్ని వివరిస్తా, నీకు ఏమేం కావాలి, ఎట్లా కావాలి చెప్పాను. అంటే మాకు ఐదు వందల పిల్లలు కావాలి అని చెప్పాను. చెప్పిన తర్వాత అతను ఐదు వందల పిల్లలు ప్లస్ ఒక నెలకు సరిపోను ఫీడు, వాటికి కావాల్సిన మెటీరియల్ మొత్తం మీరే తేండి, మాకు తెలియదు అని చెప్పేసి మెటీరియల్ కూడా వాళ్ళే తెచ్చేసారు. మొత్తం కలిపి నాకు ఆ రోజు ఒక ఫార్టీ థౌజండ్ అయింది.
అంటే ఇప్పుడు ఐదు వందల పిల్లలు తెచ్చారు. ఐదు వందల పిల్లలు మొత్తం కూడా సోనాలి పిల్లలేనా?
సోనాలి.
ఏ దాంట్లో ఏంటి, మేలా ఫీమేలా?
మేలు ఫీమేల్ ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఎంత వయసు గల పిల్లల్ని తీసుకొచ్చారు?
ఒక్క రోజు పిల్లలు, ఉండే
డే వన్ పిల్లలు. ఎంత పడ్డాయి అప్పుడు రేట్ ఎంత పడ్డది?
థర్టీ టూ థర్టీ అయితే థర్టీకి ఇస్తారట, అతను నాకు లాంగ్ అయిందని చెప్పేసి థర్టీ టూ తీసుకున్నాడు.
ముప్పై నుండి ముప్పై రెండు రూపాయలు పడ్డది. ట్రాన్స్పోర్ట్ తోటి థర్టీ టూ తీసుకున్నారు. నూట ఎనభై చదరపు అడుగుల ఈ రూమ్ ఏదైతుందో ఈ రూమ్ దీనికోసమే నిర్మించావా లేదంటే ఆల్రెడీ నిర్మించిన రూమ్లో వేసుకున్నావా?
నేను నాకు ఆల్రెడీ ట్రాక్టర్ పెట్టుకోవడానికని ఎప్పుడో నిర్మి నిర్మించుకున్నా ఒక రెండు సంవత్సరాల క్రితం. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే నాకు కోడి పిల్లలు జాదాలనే ఆలోచనతోటి దాన్ని చుట్టూ జాలి తిప్పేసి సెట్ చేసుకున్నా. ఒక రేక్ సీట్ని పెట్టినాం. ఎంత అంటే ఏడింటూ ఏడు, ఒక ఒక ఇరవై ఇరవై అడుగుల ప్లేస్లో చిన్న సెట్ చేసి చిన్నగా సెట్ చేసి దాంట్లో నాలుగు బల్బులు వేసి హీట్ కోసం చిన్న వాటర్ వాటర్ బాటిల్లో చిన్నవి పెట్టేసి సెట్ చేసి ఆ తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత దాన్ని ఓపెన్గా ఆ రూమ్ మొత్తంలో వదిలేసి అప్పుడు లైట్లు గిట్ల మొత్తం తీసేసి ఓపెన్ చేసేసి.
అంటే డే వన్ చిక్స్ తీసుకొచ్చారు కాబట్టి తెచ్చినాక బ్రూడింగ్ కూడా మీరే చేసుకున్నారు అన్నట్టు. అంటే లైట్ పెట్టి లైట్స్ పెట్టి ఏ నెలలు తెచ్చారు?
మొత్తం మేము చేసాం. నేను అంటే ఇప్పటికీ రెండు నెలల పది రోజులు, అంటే నాలుగు మూడో నెల పదహారో తారీఖు నాడు తీసుకొచ్చాను.
నెలకి ఎంత అయింది ఇప్పుడు సైజు?
రెండు నెలలకి హాఫ్ కేజీ నుంచి కేజీ మధ్యలో ఉంది, కేజీ కేజీ మధ్యలో ఉంది.
ఎలాంటి ఫీడ్ పెడుతున్నారు మరి వీటికి?
అయితే మేము వాళ్ళనే సలహా తీసుకున్నాం, పిల్లలు ఇచ్చే వాళ్ళనే. వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ స్టార్టర్ అనే ఫీడ్ ఇచ్చారు, దాన్ని ఒక రెండు నెలల దాకా వాడమన్నారు.
స్టార్టర్, అవును.
రెండు నెలలు దాన్నే వాడేసిన. హాఫ్ కేజీ తర్వాత వేరే ఫీడ్ వాడాలన్నారు. అయితే అతను ఫోన్ చేస్తే కొద్దిగా కాంటాక్ట్లో లేడు. సూర్యాపేటలో ఫీడ్ అమ్ముతారు ఒక షాప్లో, వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం.
ఎన్ని రోజులు బ్రూడింగ్ చేశారు మీరు?
నేను twenty days
Twenty twenty days breeding చేశారు. సో అదే రూమ్లో ఉంచుతారా, మళ్ళీ ఇట్లా ఫ్రీ రేంజ్లో వదిలి పెడతారా?
అయితే ఫ్రీగా వదిలేయచ్చు, ఫ్రీగా వదిలేయచ్చు కానీ మాకు ఫినిషింగ్ లేక ఫ్రీగా వదిలేయలేక దాంట్లోనే ఉంచేసినాం. రోజుకి ఒక గంట మాత్రం కొంచెం ఫ్రీగా వదిలేస్తాం.
రూమ్లో ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది?
ఫస్ట్ సున్నం వేసినాం. సున్నం వేసిన తర్వాత పిల్లలు పిల్లలు వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు పేపర్లు వేసేసి అడుగులో పిల్లలు వదిలేసినాం. ఇక లైట్లు అరేంజ్మెంట్ చేసినాం. మళ్ళీ డే బై డే మళ్ళీ ఉదయానికి మళ్ళీ పేపర్ తీసేసి మళ్ళీ కొత్త పేపర్ వేసేయాలి. మళ్ళీ అట్లా మేత పెట్టుకొని నీళ్ళు పెట్టుకొని మళ్ళీ ఉదయానికి మళ్ళీ పేపర్ తీసేయాలి. అట్లా ట్వంటీ డేస్ అట్లా చేసేసినాం. ఆ తర్వాత ఏం చేసినాం అంటే మొత్తం రూమ్లో పేపర్లు తీసేసి వరిపొట్టు పోయడం జరిగింది. అదే వరిపొట్టు ఒక పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి దాంట్లో ఇంట్లో ఉంటున్నాయి కాబట్టి స్మెల్ రాకుండా పాతది తీసేయటం, కొత్తది పోసేయటం.
మార్నింగ్ ఈవినింగ్ ఫీడ్ వేస్తారా లేకుంటే ఎన్నిసార్లు వేస్తారు?
మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ వేస్తాం.
మార్నింగ్ ఈవినింగ్ వేస్తారు. ఎందుకు ఈ సోనాలి కోళ్ళని పెంచాలని ఎందుకు అనిపించింది అసలు?
నాకు మామూలుగా ఇంతకుముందు ఒక నూట యాభై వంద నాటుకోడి పిల్లలు ఉండేది మా ఇంట్లో తయారైన పిల్లలు. అయితే వాటి ద్వారా కొన్ని కొన్ని అమ్ముతూ ఉంటే పైసలు ఆదాయం కలిసి వస్తుంది కదా కొద్దిగా. సరే ఖాళీగా ఉంటున్నాం, మాకు చిన్న బెల్ట్ షాప్ ఉంది ఇంటి దగ్గర, అటు అది ఇది చూసుకోవచ్చు అని చెప్పేసి దీన్ని తయారు చేసినాం.
సమ్మర్ కదా వెంకన్న గారు, సమ్మర్ అదే రూమ్లో ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఏర్పాట్లు చేశారా? వేడి ఎక్కువ ఉంటుంది టెంపరేచరు, ఇంకేమన్నా అదనపు ఏర్పాట్లు చేశారా? అట్లనే ఉన్నదా?
అయితే ఎండాకాలం కాబట్టి టెంపరేచర్ అనేది ట్వంటీ సిక్స్ సరిపోద్దట హీటు. ఆ తర్వాత హీట్ వద్దని చెప్పేసి ఆ బల్బులు తీసి పక్కకు పడేసినాం. ఇప్పుడు ఓన్లీ ఎండాకాలానికి ఈ హీటుకు ఆ పిల్లలకి సరిపోతుంది. లేదు చలికాలం అయితే మళ్ళీ మనం ఆ బల్బులు అనేది ఒక నెల నెల పదిహేను రోజులు వాడుకోవాల్సి వస్తుంది.
మీరు మే ఫీమేల్ సగం మేల్ సగం తీసుకొచ్చారు, తీసుకొచ్చి రెండు నెలలు అయింది. ఈ రెండు నెలలు మేలు ఫీమేలు ఈక్వల్గా వచ్చాయా వెయిట్?
ఒక సెవెంటీ పర్సెంట్ ఫిమేల్ ఉన్నాయి, మేల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
మేల్ ఎక్కువ వెయిట్ వస్తున్నాయా, ఫీమేల్ తక్కువ వెయిట్ వస్తున్నాయి?
మేల్ ఎక్కువ వెయిట్ వస్తుంది, తక్కువ వెయిట్
పర్పస్లో తీసుకురావడం జరిగిందా? ఎగ్ పర్పస్లో తీసుకురావడం జరిగిందా, మీట్ పర్పస్లో తీసుకురావడం జరిగిందా? ఇవి ఎట్లా?
లేదండి, మీట్ పర్పస్లో తీసుకొచ్చాం.
మీట్ పర్పస్లో.
ఓకే,
ఎక్కడ అమ్ముతావు మరి వీటిని?
ప్రస్తుతానికైతే నేను ఇంకేం నిర్ణయించుకోలేదు. మాకు రోడ్ల ప్లేస్ కాబట్టి ఇక్కడ బోర్డు పెట్టేసి సరే ఇంటి దగ్గరే అమ్మాలనే ఆలోచనలో ఉన్నాం. ఒకవేళ బయట ఏమన్నా ఆప్షన్ వచ్చి అమ్మాల్సిన పరిస్థితి వస్తే బయటకు పంపించేస్తాం.
నువ్వు ముప్పై రెండు రూపాయలకు ఒక చిక్కుని తీసుకొచ్చావు, తీసుకొచ్చి ఇప్పటికి రెండు నెలలు కావస్తుంది. సో ఒక కేజీ వచ్చాయని చెప్తున్నావు. సో ఒక కేజీ ఎంత అమ్ముతున్నావు మీ ఏరియాలో?
నాలుగు వందల రూపాయలు కేజీ వచ్చేసి
అంటే నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నావు. దానా కోసం ఎంత ఖర్చు అయింది ఈ రెండు నెలలు?
ఈ రెండు నెలలు దానికోసం ఒక సిక్స్టీ థౌసండ్ అయింది.
అంటే ఓవరాల్గా ఒక పిల్లకి ఎంత కావచ్చు?
వంద వంద రూపాయలు,
వంద రూపాయలు. వంద రూపాయలు దానాకి, ముప్పై రూపాయలు ఫీడ్కి, నూట ముప్పై రూపాయలు ఖర్చు అయింది అనుకున్నా. నువ్వు నాలుగు వందల కేజీ అమ్ము బరాబర్ అయిపోయినా కూడా నీకు నాలుగు వందలకు అమ్ముకున్న పెద్ద లాస్ ఏమి ఉండదు, మంచి లాభాలే వస్తాయి అనుకుంటా.
నూట యాభై రూపాయలు బరాబర్ అయిపోయింది ఇప్పటికే. ఫిఫ్టీ పర్సెంట్ లాభం వస్తుంది. పెట్టుబడి పోను కూడా ఓ అరవై వేలు పెట్టుబడి పోను, లక్ష లక్ష రూపాయలు మినిమం వచ్చేస్తుంది.
వన్ డే చికెన్ తీసుకొచ్చావు, ఓల్డ్ చికెన్ తీసుకొచ్చావు, ఇప్పటికీ టూ మంత్స్ అయింది. సో కేజీ దానికి వచ్చాయి. ఈ వన్ డే ఓల్డ్ చిక్ కాంచి ఇప్పుడు టూ మంత్స్ వరకు ఇలా ప్రధానంగా నీకు వచ్చిన సమస్యలు ఏంటి? అసలు ఎలాంటి సమస్యలు కనపడ్డాయి?
ఫస్ట్ వచ్చేసి చిన్నపిల్లల కోసం కొద్దిగా నీరసంగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ బెల్లం నీళ్ళు తాపించినాం. ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఒక పౌడర్ ఇచ్చింది మాకు అతను, ఆ పౌడర్ వాడేసినాం. ఆ పౌడర్ వాడటం వల్ల అది ఏమైందంటే మంచిగా పిల్లలు నీరసంగా లేకుండా కొద్దిగా ఫ్రీగా వచ్చేసినాయి. ఇక ఆ తర్వాత వారం తర్వాత ఇప్పుడు మామూలుగా వ్యాక్సిన్ తీసుకొచ్చినాం, ఈ లసోటా అని. మళ్ళీ నెక్స్ట్ వారం గంబూరా తీసుకొచ్చినాం, మళ్ళీ నెక్స్ట్ వారం లసోటా తీసుకొచ్చినాం, మళ్ళీ నెక్స్ట్ వారం గంబూరా తీసుకొచ్చినాం. నాలుగు డోసులు ఇచ్చేసినాం. నాలుగు డోసులు ఇచ్చిన తర్వాత పిల్లలు ఫ్రీగా మంచిగా ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఈ మధ్యలో కొద్దిగా బ్లడ్ మోషన్స్ కావటం అలాంటివి జరుగుతున్నాయి. అయితే మాకు తెలిసిన వరకు తెలియదు కదా, కొత్త కదా, మేము తెలుసుకో తెలిసిన వాళ్ళు తెలుసుకుంటే అట్లా రావటం వల్ల ఫీడ్ మారటం వల్ల అట్లా వస్తుంది. దానికని చెప్పేసి ఒక పౌడర్ ఇచ్చారు వాళ్ళు. ఆ పౌడర్ని వాటర్లో కలిపేసి కంటిన్యూ చేసుకున్నాం.
మొత్తంగా ఎంత పెట్టుబడితో ఇటు సైడ్ రావాల్సి వచ్చింది? ఐదు వందల నాటుకోళ్ళని ఎంత పెట్టుబడితో స్టార్ట్ చేసుకున్నావు? ఇప్పటివరకు ఎంత పెట్టుబడి అయింది?
పదిహేను వేల రూపాయల ఐదు పదిహేను వేల ఐదు వందల రూపాయలు పిల్లల ఖర్చు వచ్చింది. పన్నెండు వేల రూపాయలు ఫీడ్ ఖర్చు వన్ మంత్కి వచ్చేసి
ఇరవై ఏడు వేలు
ప్లస్ ఈ వాటరు దానా మెటీరియల్ కోసం ఒక పదహారు వేలు వచ్చేసింది. పూర్తిగా దాంతో స్టార్ట్ చేసినాం.
ఓవర్ మొత్తం నలభై నలభై రెండు వేలు
నలభై వేలతో స్టార్ట్ చేసినాం. నలభై వేలు నలభై రెండు వేలతో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మొత్తం కలిసేసి ఫీడ్ తోటి మొత్తం ఒక అరవై అరవై ఐదు వేల వరకు వచ్చేసాం రెండు నెలలకి.
అరవై వేలు వచ్చాయి. ఇప్పుడు ఏమైనా మొటాలిటీ మొటాలిటీ జరిగిందా? అన్నీ అట్లనే ఉన్నాయా? ఏమైనా చనిపోవడం జరిగిందా? అన్నీ అట్లనే ఉన్నాయా?
చనిపోయినాయి ఎన్ని అంటే ఎనభై ఐదు పేరు మీద ఒక ఇరవై ఐదు ముప్పై శాలతీల వరకు చనిపోయినాయి.
చనిపోయా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? దాదాపు నాలుగు వందల నాలుగు వందల యాభై ఉన్నాయి.
ఇప్పుడు నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై అయినా ఒక కోడికి నాలుగు వందలు వేసుకున్నా కూడా మీ మీరు పెట్టిన పెట్టుబడి వస్తుందా?
వస్తుంది. మేము పెట్టిన పెట్టుబడికి డబల్ వస్తుంది, డబల్ ఇంకా ఎక్స్ట్రా వస్తుంది.
డబుల్ వస్తుంది. అంటే ఒక లక్ష ఒక యాభై వేలు అరవై వేలు పెట్టుబడి పెట్టినా ఒక అరవై వేలు మిగిలే అవకాశం ఉంది రెండు నెలల.
ఓకే,
ఎట్లా అనిపిస్తుంది మొత్తంగా? అంటే దీన్ని ఏమైనా పెంచుకునే అవకాశం ఉందా?
ఉన్నది.
చాలా అనుకుంటున్నావా?
నెక్స్ట్ వెయ్యి పిల్లల దాకా చేయాలని ఆలోచన. ఇప్పుడు ఐదు వందలతో స్టార్ట్ చేసాం కదా, నెక్స్ట్ ఒక ఐదు వందలు చేయాలని.
ఆ రూమ్ను పెంచుతావా అలానే ఉంచుతావా?
లేదు, రూమ్ని పెంచేస్తా, ఉన్నదానికి ఇక్కడి వరకు చేసేస్తా.
చేసి ఇంకా ఎక్స్ట్రా పెంచాలనుకుంటున్నావు. రైట్ రైట్ వెంకన్న గారు. నూట ఎనభై చదరపు అడుగులు ఉన్న గది ఏదైతుందో ఈ గదిలో ఐదు వందల సోనాలి పిల్లల్ని తీసుకొచ్చి పెంచడం జరిగిందని చెప్తున్నారు. ఇప్పటికి రెండు నెలలు అయింది. రెండు నెలలకు ఒక కేజీ సైజు వచ్చాయని చెప్పేసి వెంకన్న చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ ఏరియాలో కోళ్ళని అమ్ముకుంటే దాదాపు ఒక కేజీకి నాలుగు వందల రూపాయలు ధర పలుకుతుందని చెప్పి వెంకన్న చెప్తున్నారు. ఎవరైనా ఇలా ఇటు సైడు రావాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎంత ప్లేస్ ఉందనేది కాదు, మనం ఎలా వాటిని పెంచుతున్నాం అన్నదే ఇంపార్టెంట్ అని చెప్పేసి వెంకన్న చెప్తున్నారు.